పరిశుద్ధ గ్రంథంలో నుండి లూకా సువార్త 24వ అధ్యాయం 5వ వచనంలో, వారు భయపడి ముఖములను నేల మోపియుండగా వీరు సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన ఇక్కడ లేడు, ఆయన లేచి ఉన్నాడు. ఆమేన్. ఆయన ఇక్కడ లేడు. ఆయన పుట్టుకలో ఒక ప్రత్యేకత, ఆయన చావులో ఒక ప్రత్యేకత, ఆయన మరలా తిరిగి లేచే ఆ పునరుత్థానములో ఒక ప్రత్యేకత కలిగిన దైవమై, దైవ కుమారుడై దేవుడు అనేవాడు ఎలా ఉంటాడో ఆ దేవుడు క్రీస్తు అనే మానవ చొక్కా తగిలించుకుని ఈ లోకానికి వచ్చి దేవుడు అనేవాడు ఇలా ఉంటాడని పరిచయం చేశాడు మానవుడికి. ఆమేన్.
యేసు క్రీస్తు ప్రభువారు పుట్టుకలో, ఆయన చావులో, ఆయన పునరుత్థానములో ఒక ప్రత్యేకత కలిగి ఈ లోకములో ఆయన జీవించాడు. యేసు క్రీస్తు ప్రభువారు అసలు పుట్టలేదని కొందరు, అసలు సిలువ వేయబడలేదని కొందరు, మరికొందరు ఆయన తిరిగి లేయలేదు అని మరికొందరు. నేటికి ఈ దినం వాదాలు జరుగుతూనే ఉన్నాయి, గొడవలు జరుగుతూనే ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి వివాదములో బైబిల్ తేల్చి చెప్పింది, ఆధారాలతో చెప్పింది, ఆయన పుట్టింది వాస్తవమని, ఆయన చనిపోయింది వాస్తవమని, చనిపోయిన ఆ క్రీస్తు మరలా తిరిగి లేచింది కూడా వాస్తవమేనని బైబిల్లో భక్తుల జీవిత చరిత్రలో వారి టెస్టిమోనీస్, వారి సాక్ష్యాలు తెలపబడుతున్నాయి. ఈ ప్రపంచంలో చనిపోయిన మహానుభావులు ఎంతో మంది ఉన్నారు. అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణంలో ఒక ప్రత్యేకత ఏంటంటే, మరి ఎంతో మంది చనిపోయిన వాళ్ళ సమాధులు ఇప్పటికీ ఆ సమాధులు అలాగే మూయబడ్డాయి. ఈ ప్రపంచ యావత్తు ఏ సమాధయ్యా తలుపు తీసి తెరవబడి ఏ సమాధయ్యా ఖాళీగా ఉందంటే నేను ప్రకటించే నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క సమాధి మాత్రమే. ప్రపంచ యావత్తు సవాలు చేసి చెబుతున్నా, ప్రపంచ యావత్తులో ఏ ఒక్కరి సమాధి తెరవబడిందంటే నేటికి ఇప్పుడు ఇజ్రాయేలు దేశంలో యెరూషలేములో నా యేసయ్య సమాధి తలుపులు తెరవబడి అందులో సమాధి ఖాళీగా ఉంది. దీన్ని మించిన ఆధారము ఇంకొకటి లేదు. యేసు తిరిగి లేచాడు అనే దానికి ప్రత్యక్ష ఆధారం ఈ రోజు ఖాళీగా ఉంచబడిన సమాధి. మనిషి చనిపోతే ఆ మనిషిని సమాధిలో పెడితే, ఆ మనిషిని త్రవ్వి గుంతలో త్రవ్వి ఆ వ్యక్తిని పాతి పెడితే కొన్ని ఏళ్ల తర్వాత తీస్తే వాళ్ళ యొక్క ఎముకలు, వారి పుర్రెలు బయటికి వస్తాయి. ఈజిప్ట్ అనగా ఐగుప్తు. ఈరోజు పిలువబడుతున్న పిరమిడ్లు, మమ్మీస్, దాంట్లో ఐగుప్తు రాజులను చనిపోయిన తర్వాత వారిని మూయడానికి వారిని ఏర్పాటు చేసినవే ఆ పిరమిడ్. ఆ పిరమిడ్లలో ఈజిప్ట్ మ్యూజియంలో ఇప్పటికీ ఫరో యొక్క మృతదేహ కళేబరములు ఇప్పటికీ ఉన్నాయి. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అలెగ్జాండ్రియా అనే సమాధి ఇప్పటికీ నేటికి అలాగే ఉంది. రోమన్ సామ్రాజ్య అధినేత 500 సంవత్సరాలు రోమన్ ప్రాంతాన్ని చక్రవర్తిగా పరిపాలించిన ఆ రోమన్ చక్రవర్తి సమాధి నేటికి ఇప్పటికి మూయబడింది. అతని కళేబరాలు, అతని సమాధులు అలాగే ఉన్నాయి. అతని పేరే జూలే సీజర్. రోమన్ సామ్రాజ్యాన్ని ఏలిన 500 సంవత్సరాలు ఏకచక్రాధిపతిగా ఏలిన జూలే సీజర్ అనే వ్యక్తి యొక్క మృత కళేబరాలు అతని సమాధిలో ఇప్పటికీ అలాగే ఉన్నాయి. గౌతమ బుద్ధుడు, అతని సమాధి అలాగే ఉంది, అతని మృత కళేబరాలు అలాగే ఉన్నాయి. అబ్రహాం లింకన్ అమెరికా దేశానికి 16వ రాష్ట్రపతి. అమెరికా దేశాన్నంతా తన చేతుల్లో పెట్టుకొని 16వ రాష్ట్రపతిగా ఉన్న మహానుభావుడు అబ్రహాం లింకన్, ఆయన మృత కళేబరాలు కూడా ఇప్పటికీ నేటికి మ్యూజియంలో అలాగే పెట్టారు. నా ప్రియమైన దేవుడి బిడ్డలారా, మరి ఇంతమంది మహానుభావులు చనిపోయి వారి యొక్క మృత కళేబరాలు ఇప్పటికీ నేటికి మనం చూస్తూనే ఉన్నాం. కానీ నా విమోచకుడు సజీవుడైన దేవుని మృత కళేబరములు లేవు. ఆయన లేచి ఉన్నాడు, ఆయన సజీవుడై ఉన్నాడు. ఆయన ఇక్కడ లేడు, ఇదిగో ఈ యొక్క సమాధిని పగలగొట్టుకొని ఏ ఒక్కడు చేయలేనటువంటి రోమన్ చక్రవర్తి విధించారు. ఏ నరుడు చేయలేనటువంటి అటువంటి చక్రవర్తి పునాది అటువంటి సీలు అంతకు వేస్తే 100 మంది కూడా 1000 మంది కూడా మంది తీయలేనటువంటి తలుపులో ప్రభువు బలవంతుడు, శక్తిమంతుడు, సృష్టికర్తైన దేవుడు తన మహిమతో, తన బలముతో, తన శక్తితో తలుపులు తలుపులు పగలగొట్టుకొని ఆయన మహిమతో ఆ ప్రభువు సమాధిలో తిరిగి లేచిన జీవము గల సజీవుడైన దేవుడు మరణాన్ని గెలిచి మరణ ప్రభువును విడిచి మరణము నుండి మానవ జాతికి విజయమును జయము చేసి నరుని ఆత్మ అగ్నిగుండంలో పడకుండా నిత్యము జీవించుట కొరకు చేసిన గొప్ప త్యాగమూర్తి. నా విమోచకుడు సజీవుడు. మహామహా చక్రవర్తుల సమాధులు నేటికే అలాగే ఉన్నాయి. కానీ సృష్టికర్త అయిన దేవుని కుమారుడైన యేసు క్రీస్తు ప్రభు వారు సమాధి ఒక్కటి నేటికి కూడా ఇప్పుడు ఖాళీగా తలుపు తెరచబడి ఉంది. ఇది వాస్తవం.
ఇది సత్యం. యేసు క్రీస్తు ప్రభువారు ఇప్పటికి కూడా ఆ సమాధి ఖాళీగా ఉండడం, నేడు ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళి ఎంతో మంది ఆ సమాధిలోకి పోయి ఖాళీ సమాధిని చూసి వస్తున్నారు. యేసు లేచాడా లేలేదా? ఆమేన్, ఆమేన్. మహాత్మా గాంధీ చనిపోయినప్పుడు మహాత్మా గాంధీ సమాధి దగ్గరికి ఒక స్త్రీ వచ్చి చనిపోయిన సమాధి దగ్గర ఆ స్త్రీ ఏడుస్తుందంట. మహాత్మా గాంధీ సజీవుడైన దేవుని కుమారుడైన యేసుక్రీస్తు తిరిగి లేచి వచ్చినట్లు నువ్వు కూడా రా మహాత్మా గాంధీ అంటే మహాత్మా గాంధీ రాగలుగుతాడా? ఏ ఒక్క వ్యక్తి చనిపోయిన వారిలో తిరిగి లేపబడలేదు. నేడు పిలవబడుతున్న బాబాలు, స్వామీజీలు, గురునానకులు, వివేకానందులు, గౌతమ బుద్ధులు, ఎంతో మంది మహర్షులు, ఋషులు చనిపోయారు. కానీ బైబిల్లో ఉన్న అబ్రహాం, ఇస్సాక్, యాకోబ్, మోషే, ఏలియా, ఎలీషా ప్రవక్తలందరూ కూడా చనిపోయారు. కానీ ఏ ఒక్కరూ తిరిగి లేపబడలేదు. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు కూడా తిరిగి లేపబడకపోయి ఉంటే, యేసుక్రీస్తు ప్రభు కూడా తిరిగి లేవకపోయి ఉంటే, యేసుక్రీస్తు ప్రభు మరణము నుండి గనక తిరిగి లేవకపోయి ఉంటే, ఈ రోజు మనము ఏ దేవుడైతే దేవుని కుమారుని విశ్వసిస్తున్నామో ఆ విశ్వాసం మనకు వచ్చేది కాదు. మేము ప్రకటించే ప్రకటన వ్యర్థము. ఒకవేళ ఆయన తిరిగి లేకపోయి ఉంటే అందరిలాగా ప్రవక్తగానే మిగిలిపోయేవాడు యేసు. కానీ ఇక్కడ ప్రవక్తల కంటే గొప్పవాడు ఈయన గనుక దేవుడు తన కుమారుడైన యేసుక్రీస్తును మరణములో నుండి జీవములోనికి లేపాడు. క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డలారా, అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయం 14వ వచనం, మరియు క్రీస్తు లేపబడి ఉండని యెడల మేము చేయు ప్రకటన వ్యర్థమే, మీ విశ్వాసము వ్యర్థమే. దేవుడు క్రీస్తును లేపెనని ఆయనను గురించి మేము సాక్ష్యం చెప్పి ఉన్నాం కదా. మృతులు లేపబడని ఎడల దేవుడు ఆయనను లేపలేదు గనక మేము దేవుని విషయమై అబద్ధపు సాక్షులముగా కబడుచున్నాం. క్రీస్తు గనక లేపబడై ఉండకపోయి ఉంటే, పౌలు అంటున్నాడు, క్రీస్తు గనక మృతులలో నుండి లేపబడక ఉంటే మేము ఈరోజు ఆయన దేవుని కుమారుడని ప్రకటించే ఈ ప్రకటన వ్యర్థం. ఆయన మరణములో నుండి లేచాడు కాబట్టే ఆయన దేవుని కుమారుడని ప్రపంచం యావత్తు ఈ రోజు సువార్తకు బలం వచ్చింది. ఆమేన్. లేపబడకపోయి ఉంటే మోషేలాగే ఒక ప్రవక్త అనుకునేవారిని, లేపబడకపోయి ఉంటే ఎలీషాలాగా ఒక ప్రవక్త అనుకునేవారిని, లేపబడకపోయి ఉంటే సమూయేలులాగా ఆయన ఒక ప్రవక్త అనుకునేవారిని. ఈయన తిరిగి లేచాడు కాబట్టి ఈయన ఎవరంటే ఈయన దేవుని కుమారుడు. ఆమేన్. యేసు ప్రభును సమాధి చేశారు. శనివారం విశ్రాంతి దినం అయిపోయింది. ఆదివారం పెందలకడ తెల్లవారుజామున మరియా సుగంధ ద్రవ్యాలు తీసుకొని సమాధి దగ్గరికి వెళ్ళి సుగంధ ద్రవ్యాలతో ఆయన శరీరాన్ని కంపు కొట్టకుండా, అనగా చెడు వాసన రాకుండా అక్కడ సుగంధ ద్రవ్యాలు పెట్టాలని వచ్చింది మరియా. తాము సిద్ధపరిచిన సుగంధ ద్రవ్యాలు తీసుకొని సమాధి యొద్దకొచ్చారు. ఆ సుగంధ ద్రవ్యాలు సమాధిలో పెట్టాలని వచ్చేసరికి సమాధి ముందర ఉండిన రాయి, ఆ రాయికి ఒక పెద్ద పలకను అనగా రాతి తలుపును చేయించి ఒక పెద్ద రాయిని బిగించి రోమన్ చక్రవర్తి దానికి సీల్ వేసి ఇద్దరి కావలిగారిని పెట్టి ఇక ఏ మానవుడు, ఏ మానవ శక్తి తీయలేనటువంటి ఒక పెద్ద పలకను, రాతి పలకను, రాతి తలుపును చేయించి సమాధి గోడకు అడ్డుగా పెట్టి సీల్ వేశారు. ఆమేన్. మగ్దలేను మరియా, ఈ స్త్రీలు సుగంధ ద్రవ్యాలు తీసుకుని యేసు ప్రభు దగ్గర ఆ సమాధి దగ్గర పెట్టాలని వచ్చారు. వచ్చేసరికి అక్కడ కావలిగాళ్ళు లేరు. రాయి మాత్రం ఎలా కనిపించిందంటే వారికి దొర్లింపబడి కనిపించింది. రాయి దొర్లించబడింది. ఆ రాయిని ఎవడో దొర్లించలేడు. అటువంటి రాయి సమాధికి అడ్డుగా పెట్టిన తలుపు దొర్లబడి ప్రక్కకెళ్ళింది. మనిషి దూరిపోయేంత సందు, ఆ సందులో నుంచి వెలుగు ప్రకాశిస్తుంది. హల్లెలూయా! వారు చూసి ఆశ్చర్యపోయి భయపడి లోపలికి వెళ్ళారు. సమాధి లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళి చూస్తే సమాధిలో ఎవరు లేరు. వారు భయపడ్డారు. చూస్తుంటే ఏమి కనిపించలేదు. ఆ సమాధిలో కుడివైపున యేసు ప్రభు పడుకున్నటువంటి ఆ యొక్క రాయి మీద కుడివైపున ఒక దేవదూత, తల వైపున ఒక దేవదూత నిలబడి ఆ దేవదూతలు ఈ స్త్రీలతో మాట్లాడుతున్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, ఆయన ఇక్కడ లేడు, సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? మీ కుమారుడు, దేవుని కుమారుడైన యేసు ప్రభువు తిరిగి లేచి మీకంటే ముందుగా గలిలయకు వెళ్ళాడు. ఆమేన్. ఆ దేవదూతలు చెప్పిన ఆ మాట విని వారు నేలకు ముఖము వంగి భయపడి పరుగు పరుగున బయటకు వచ్చి యేసు ప్రభు శిష్యులు తలుపులు వేసుకొని 11 మంది తలుపులు వేసుకొని కూర్చున్న గదిలోనికి వచ్చి యేసు అక్కడ లేడు. ఒక ఆమె అంటుంది, యేసును ఎవరో ఎత్తుకొని పోయారంటుంది. ఒక ఆమె చెబుతుంది, లేదు అక్కడ దేవదూతలు మాకు ప్రత్యక్షమై దేవుడు మీకంటే ముందుగా గలిలయకు వచ్చాడు, ఆయన లేపబడ్డాడు అని చెప్పాడు. ఆ దేవదూతలు కూడా చెబుతున్నాయంట. ఏమని? 24వ అధ్యాయంలో 7వ వచనంలో, మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మూడో దినమందు లేవవలసి ఉన్నదని ఆయన మీతో చెప్పిన మాట జ్ఞాపకం చేసుకోండి వారితో అన్రి. ఆ దేవదూతలు చెబుతున్నాయంట, ఎందుకు మీరు ఈయనను వెతుకుతున్నారు? మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మరణించి మూడవ దినాన తిరిగి లేస్తాడని ఆయన బ్రతుకున్నప్పుడు చెప్పాడు కదా. మీరు నమ్మలేదా ఆ మాట? గ్రహించరా మీరు ఆ మాట? ఆయన తిరిగి లేస్తాడని బ్రతుకున్నప్పుడు చెప్పాడు. మార్కు సువార్త 10వ అధ్యాయం 34వ వచనం, వారు ఆయనను అపహసించి ఆయన మీద ఉమ్మివేసి కొరడాలతో ఆయనను కొట్టి చంపెదరు, 3 దినములైన తరువాత ఆయన తిరిగి లేచునని చెప్పెను. హల్లెలూయా. యేసు ప్రభు వారు బ్రతికున్నప్పుడే శిష్యులకు చెప్పాడు. ఏమని? నేను పాపిష్టులైన మనుషుల చేతికి అప్పగింపబడతాను, నన్ను సిలువకేసి కొడతారు, నేను చనిపోతాను, అయితే చనిపోయిన తర్వాత మూడవ దినాన తిరిగి లేస్తానని శిష్యులకు ముందే చెప్పాడు. వారు గ్రహించలేదా మాట, వారు నమ్మలేదా మాట. ఆ దేవదూతలు అదే జ్ఞాపకం చేస్తున్నాయి. దేవుడు బ్రతికున్నప్పుడు మీకు చెప్పాడు కదా, మూడవ దినాన తిరిగి లేస్తానని. మాట ఇచ్చిన దేవుడు, చెప్పిన దేవుడు తిరిగి లేచాడు, ఇక్కడ లేడు. ఆమేన్. ఆ మాటను జ్ఞాపకం చేస్తున్నాయి ఆ దేవదూతలు. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, సజీవుడైన వాణ్ణి మీరెందుకు మృతులలో వెతుకుచున్నారని ఆ యొక్క దేవదూత చెప్పినట్లు దేవదూతలు ఏమంటున్నా యేసు ప్రభును, ఆయన మృతుడు కాదు, మృతుడని అయితిని గాని యుగ యుగముల వరకు నేను సజీవుడనై ఉన్నానని ప్రకటన గ్రంథంలో దేవుడు రాసి ఉంచాడు.
ఆయన చెబుతున్నాడు, నేను మృతుడనైతిని గాని సజీవుడనై యుగ యుగముల వరకు నేను సజీవుడనై ఉన్నాను. యోబు కూడా ప్రవచించాడు. ఏమని? రండి, యోబు గ్రంథంలో 19వ అధ్యాయం 25వ వచనం. అయితే నా విమోచకుడు సజీవుడనియు తరువాత ఆయన భూమి మీద నిలుచుననియు నేనెరుగుదును. ఆమేన్. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టక ముందే దావీదు ఎలా ఆత్మపూర్ణుడై ప్రవచించాడో ఆయన మరణము గురించి, ఆయన పునరుత్థానము గురించి యోబు కూడా తన శ్రమల్లో జ్ఞాపకం చేసుకుంటూ యేసు ప్రభు గురించి చెబుతున్నాడు. నా విమోచకుడు, విమోచకుడు అంటే విడిపించేవాడు, విడుదల దయచేసిన వాడు. నా విమోచకుడు సజీవుడని నేను ఎరుగుదును. ఈలాగు నా చర్మం చీకిపోయిన తర్వాత ఆయన భూమి మీద నిలుచునని నేను ఎరుగుదును. యేసు ప్రభువారు సజీవుడు. ఆమేన్. యేసు ప్రభు శిష్యులు ఒక చోట కూర్చున్నారు. రండి, మత్తయి సువార్త 16వ అధ్యాయం 13వ వచనం నుండి చదువుకుందాం. యేసు ఫిలిప్పుదైన కైసర ప్రాంతంలోనికి వచ్చి మనుష్య కుమారుడు ఎవడని జనులు చెప్పుకుంటున్నారని అడిగాడంట యేసు ప్రభు. యేసు ప్రభు తన శిష్యులతో అడిగాడంట, నా గురించి నన్నేమనుకుంటున్నారు? యేసు ప్రభు కూడా అక్కడ అడుగుతున్నాడు, నా గురించి జనులు ఏం చెప్పుకుంటున్నారు, నా గురించి జనులు ఏం మాట్లాడుకుంటున్నారని యేసు ప్రభు తన శిష్యులతో అడిగితే శిష్యులు అన్నారంట, అయ్యా నిన్ను కొందరు బాప్తిసమిచ్చే యోహాను అనుకుంటున్నారు, మరికొందరు ఏలియా అనుకుంటున్నారు, మరికొందరు యిర్మీయా అనుకుంటున్నారయ్యా అని ప్రవక్తల్లో ఒకడు అని అనుకుంటున్నారని చెప్పారంట. అవును, ఇంతకు ముందే నేను చెప్పాను, యేసు ప్రభు గనక తిరిగి లేవకపోయి ఉంటే ఖచ్చితంగా ఈయన కూడా ఒక ప్రవక్త అని అనుకునేవాడు. ఆమేన్, హల్లెలూయా. ఈయన తిరిగి లేపబడకపోయి ఉంటే ఈయన ఒక ప్రవక్త అని అనుకునేవారు. యేసు ప్రభు కూడా అంటున్నారు, యేసు ప్రభు శిష్యులు కూడా అక్కడ చెబుతున్నారు, బాప్తిస్మమిచ్చే యోహానని కొందరు, ఏలియా అని కొందరు, మరలా వారు వీరని కొందరు అనుకుంటున్నారు అని అంటే యేసు ప్రభు అన్నాడు, సరే మందితో ఎందుకులే గాని ముందు మీరేమనుకుంటున్నారని శిష్యులను అడిగాడు. లోకాన్ని వదిలిపెట్టండి, మీరేమనుకుంటున్నారని శిష్యులను అడిగితే అందరికంటే ముందు పేతురు ముందుకొచ్చాడు. 12 మందిలో పేతురుకు తొందర ఎక్కువ, తొక్కులాట ఎక్కువ, విశ్వాసం తక్కువ, ఉరకడం ఎక్కువ, ముందర నిలబడడం ఎక్కువ. పేతురుకు దెబ్బలు తినడానికి మాత్రం ఎన్నికి వెళ్ళిపోతాడు. అబద్ధాలు చెప్పమంటే చెబుతాడు పేతురు. ఎప్పుడు? యేసును ఎరగక ముందు.
యేసు తిరిగి లేవబడక ముందు పేతురంత బలహీనుడు 12 మందిలో ఏ ఒక్కడు లేడు. యేసు తిరిగి లేచిన తర్వాత 11 మందిలో బలమైన వాడు ఎవడంటే ఆ పిరికి వాడే బలవంతుడయ్యాడు. ఆమేన్. ఆయనను కొట్టేసరికి నువ్వు యేసు ప్రభుతో పాటు తిరుగుతున్నావు కదంటే యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అన్నాడు. ఎంత మాయ! అటువంటి ఈ పేతురు యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి అందరు ఏమనుకుంటున్నారంట? ప్రవక్తల్లో ఒకడు అనుకుంటున్నారంట, ఒకడేమో ఏలియా అంటున్నాడంట, ఒకడేమో బాప్తిసం ఇచ్చే యోహాను అంటున్నారంట, ఒకరు ప్రవక్తల్లో ఒకడనుకుంటున్నారంటే మీరేమనుకుంటున్నారంటే పేతురు వచ్చి చెబుతున్నాడు, ప్రభువా నేనేమనుకుంటున్నా అంటే నీవు సజీవుడవైన దేవుని కుమారుడు అనుకుంటున్నాను. కొడదాం చప్పట్లు. సజీవుడు అనే మాటకు అర్థం ఎప్పుడూ జీవిస్తూనే ఉంటాడు. అందుకే చెప్పాడు, మృతుడనైతిని గాని యుగ యుగముల వరకు నేను సజీవుడినై ఉన్నాను. యేసు చావలేదు, శరీరం చచ్చింది, ఆత్మ నేటికి మనలోనే ఉంది, మన మధ్యలోనే బ్రతికి సజీవంగా ఉంది. ఆ పరిశుద్ధాత్మే నీ ప్రార్థన ప్రభు దగ్గరికి తీసుకుని వెళ్తుంది. ఆ పరిశుద్ధాత్మే నీ శరీరానికి రోగం వస్తే నిన్ను తాకి స్వస్థపరుస్తుంది. ఆ ఆత్మే నువ్వు కృంగిపోయినప్పుడు నిన్ను బలపరుస్తుంది. ఆ ఆత్మే సజీవుడై యుగ యుగముల వరకు నేటికి మన మధ్యలో నివసిస్తున్నాడు. ఆ ఆత్మే పరిశుద్ధమైన ఆత్మ, అది దేవుని ఆత్మ. అప్పుడు దేవుడు అంటున్నాడు, సీమోను బర్యోనా, ఈ మర్మము నీకు మనుషులు బయలుపరచలేదు, కానీ పరలోకమందున ఆ తండ్రే బయలుపరిచాడు గనక ఇదిగో పేతురు, నీ మీద నేను, బండ మీద నీ ద్వారా నేను సంఘాన్ని కట్టుకోబోతున్నా. పేతురు ఒకే ఒక్క మాట అన్నాడు. ఏమన్నాడు? నీవు సజీవుడవగు దేవుని కుమారుడని, క్రీస్తువని నేను చెబుతున్నాను. ఆ మాటకు దేవుడు ఎన్ని వరాలు ఇచ్చాడో తెలుసా పేతురుకు? అందుకు యేసు 17లో, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరచని కానీ నరులు నీకు బయలుపరచలేదు. మరియు నీవు పేతురువు, ఈ బండ మీద నా సంఘమును కట్టుదును. పేతురు, నీ దగ్గర నుండి ఇక నేను సంఘాలు మొదలు పెడతా. ఈరోజు పిలువబడుతున్న డినామినేషన్స్, సంఘాలు ప్రపంచ యావత్తు సంఘం ఎక్కడి నుండి మొదలైందంటే పేతురు దగ్గర నుండే సంఘం మొదలైంది. ఎందుకు పేతురు దగ్గర నుండి సంఘం మొదలైందంటే పేతురు నమ్మాడంట. ఏమని? ఈయన సజీవుడైన దేవుని కుమారుడని. ఆమేన్.
ఈరోజు నీవు కూడా నమ్మితే, నమ్మిన యెడల దేవుని మహిమ చూస్తావు. పేతురు నమ్మాడు. ఏమని? ఆయన సజీవుడైన దేవుని కుమారుడని నమ్మాడు. కాబట్టి పేతురు, ఈ రోజు నుంచి ఈ బండ మీద, నీ మీద నా సంఘాన్ని కట్టబోతున్నా. ఇక పేతురు దగ్గర నుండి సంఘాలు మొదలయ్యాయి. సంఘాన్ని కడతాను, ఆ సంఘం ఎదుట, నువ్వు కట్టే సంఘం ఎదుట పాతాళపు ద్వారాలు నిలువ నేరవు. అంతేకాదు పేతురు, పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు నేను నీకు ఇవ్వబోతున్నా, ఇస్తున్నాను. ఆమేన్. పేతురుకు దేవుడు ఏమేమి ఇస్తున్నాడో చూడండి. పేతురు మీద సంఘాన్ని కట్టాడు. ఆయన కట్టిన సంఘం ఇక మరలా పడిపోకుండా పాతాళపు ద్వారాలు, పాతాళము యొక్క ద్వారాలు దాని ఎదుట నిలువలేకుండా చేసి పరలోక రాజ్యం యొక్క తాళపు చెవులు ఎవరికిచ్చాడంట? పేతురుకు. ఎందుకు దేవుడు పరలోకపు ద్వారముల యొక్క కీస్, తాళపు చెవులు ఇచ్చాడంటే, పేతురు ఈయన సజీవుడైన దేవుని కుమారుడని నమ్మాడు. ఆమేన్. ఈరోజు మనం అందరం యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత నమ్ముతున్నాం. పేతురు బ్రతికుండగానే దేవుని అంటున్నాడు, నువ్వు చావవు, నువ్వు సజీవుడవైన దేవుని కుమారుడవని నమ్మాడు. ఈరోజు నువ్వు నమ్ముతున్నావా ఈయన సజీవుడైన దేవుని కుమారుడని? నమ్మితే పేతురుకు ఏ వరం ఇచ్చాడో ఆ వరం నీకు కూడా ఇస్తాడు. ఇంకా నమ్మలేదా ఆయన దేవుని కుమారుడు కాదని? ఇంకా ఎవరైనా ఎరగనటువంటి వారు ఉన్నారా బాప్తిస్మాలు తీసుకోకుండా? ఇంకా సందిగ్ధతలో ఆయన దేవుడా, దేవుడు కాదా, దేవుని కుమారుడా కాదా, మా దైవమే దైవమా లేకుంటే ఈ దైవం దైవమా అనే సందిగ్ధతలో ఎవరైనా ఉన్నట్లయితే ఈరోజు నమ్మండి, ఆయన సజీవుడైన దేవుని కుమారుడని. ఆయన దేవుని కుమారుడని నమ్మితే ఆ దేవుని కుమారుడు చనిపోయి తిరిగి లేచాడని మీరు నమ్మితే పరలోకపు ద్వారముల యొక్క తాళపు చెవులు దేవుడు నీ చేతిలో పెడతాడు. ఈరోజు నా చేతిలో ఉన్న పరలోకపు ద్వారము యొక్క తాళపు చెవులు. హల్లెలూయా. నా చేతిలో ఏ తాళపు చెవులు ఉన్నాయి? మీ చేతిలో మీ బీరువా తాళం చేతులు ఉన్నాయి, మీ ఆస్తులకు సంబంధించిన తాళం చేతులు ఉన్నాయి, తాళం చెవులు ఉన్నాయి. మీరు సపరేటుగా పెట్టుకున్నటువంటి డబ్బు, ఆ డబ్బు తాళం చెవులు మీ దగ్గర ఉన్నాయి. లోకానికి సంబంధించిన ధనము యొక్క తాళపు చెవులు మీ చేతులు ఉన్నాయి. నా చేతిలో ఏం తాళం చెవులు ఉన్నాయో తెలుసా? పరలోకపు తాళపు చెవులు నా చేతిలో ఉన్నాయి. పరలోకపు ద్వారం యొక్క తాళం చెవులు నాతో ఉన్నాయి. నేను చనిపోయిన తర్వాత కీ నా దగ్గర ఉంది కాబట్టి నేను ద్వారం దగ్గరికి వెళ్ళి నిలబడతానే, దానంతటికి అవే ఓపెన్ అవుతాయి. హల్లెలూయా.
నా పేరు చంద్రశేఖర్, నాది పుసులూరు గ్రామం. నాకు ఎంబీఏ పూర్తయిన తర్వాత జాబ్ ఎక్కడ లేదు. ప్రేయర్ చేయండి అన్న, ప్రేయర్ చేసుకున్న ఒక వారానికే నాకు ఐసిఐసిఐ బ్యాంక్లో క్రాప్ లోన్ కౌన్సిలర్ నాకు జాబ్ వచ్చింది. అందుని బట్టి దేవునికి వందనాలు.
కృష్ణాపురం, చెప్పమ్మా.
మేము 5 ఏళ్ళు అవుతుంది దేవుని నమ్ముకొని. మమ్మల్ని దేవుడు ఎంతో మేలు చేసి మమ్మల్ని ఎంతో గొప్పగా నడిపిస్తున్నాడు. నా భర్త కూడా తాగుడు మానేసి ఇప్పుడు మేము కుటుంబం అందరం కూడా బాగా గొప్పగా దేవుణ్ణి నమ్ముకున్నాం. నా కుమారుడికి ఎంతో నేను దుఃఖపోతున్నాను. నా కుమారుడు చదువు వేస్ట్ అయిపోయింది, ఉద్యోగం రాదేమో అని ఎంతో బాధపడి ఏడ్చేదాన్ని. మందిరానికి వచ్చిన తర్వాత మేము మా చిన్న కుమారుడు కూడా హైదరాబాద్ లో గవర్నమెంట్ జాబ్ ఉద్యోగం వచ్చింది. ఇప్పుడు ఒక స్థాయిలో దేవుడు మమ్మల్ని నిలబెట్టినాడు.
చప్పట్లు కొట్టి ప్రభువుని స్తుతిద్దాం.
నా పేరు కవిత, మాది ఒంటెలగల్ల. 10 సంవత్సరాల నుండి బాధపడుతుంటే సంతానం లేదని పుట్టాలని బాధపడుతుంటే ఈ మందిరానికి వచ్చినాక నాకు చక్కటి కుమారుని ఇచ్చినాడు.
బోలో యేసు మహారాజుకే. గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం, కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యం. 10 సంవత్సరాల నుండి నలిగిపోయిన ఈ బిడ్డ, ఇక పిల్లలు పుట్టరు అని ముద్ర వేసిన ఈ యొక్క కుటుంబానికి, ఈ బిడ్డకు దేవుడు jehovah jireh పవర్ టెంపుల్ వచ్చిన తర్వాత అద్భుతకరంగా, ఆశ్చర్యకరంగా 10 సంవత్సరాల నుండి పిల్లలు లేని బిడ్డకు దేవుడు మీ కళ్ళ ముందరే చూస్తున్నారు. తన సజీవ సాక్షిగా ఆమె చెప్పిన మాటలు విన్నారు. 10 సంవత్సరాల నుండి పిల్లలు లేని బిడ్డకు దేవుడు చక్కటి కుమారుడు దయచేశాడు. యేసయ్యా, నీకు మహిమ, ఘనత, ప్రభావం jehovah jireh పవర్ టెంపుల్లో మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకొని పొందున్నామా తండ్రి. ఆమేన్.
మా చిరునామా jehovah jireh power ministries, RTC bus stand వెనుక, రాణి మహారాణి థియేటర్ ప్రక్కన, నంద్యాల తాలూకా, కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్. మరిన్ని వివరములకై మా phone numbers 9494727722, 9704307722. God bless you.